హాయ్ అండి, అందరికీ నమస్కారాలు. ఈ మరుగుమందు అనేది ఎలా తయారు చేస్తారంటే, కొన్ని చెట్ల యొక్క ఏర్లు అలాగే కొన్ని చెట్ల యొక్క ఆకులు తీసుకొచ్చి మనం మరుగుమందు అనేది తయారు చేస్తామన్నమాట. ఇది మనం ఒక్కసారి పెట్టినట్లయితే కేవలం 24 గంటల్లోనే మన చెప్పు చేతుల్లో ఉంటారు. మనం ఏం చెప్తే అది వింటారు. ఇది చాలా శక్తివంతమైనటువంటి మూలికలతో తయారు చేసినటువంటి మరుగుమందండి. ఒకటి మనం తినే తాగే దాంట్లో పెట్టేదన్నమాట మనకు. అలాగే రెండోది వచ్చేసి బట్టలకు, చెప్పులకు, తలకు, శరీరానికి చల్లేటువంటి లిక్విడ్ అలాగే పౌడర్ అనమాట. ఇది మనం ఒక్కసారి పెడితే చాలండి. భార్యాభర్తలకు సమస్య ఉన్నా, కొంతమంది ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసిన వాళ్లకు, మన పిల్లలతో సమస్య ఉన్నా, ఎవరితోనైనా మన మాట వినాలి, మన చెప్పు చేతుల్లో ఉండాలి అనుకున్న వాళ్లకు ఈ మరుగుమందు పెట్టి మన మాట వినే విధంగా చేసుకోవచ్చు. ఇది చాలా చక్కగా పనిచేస్తుందన్నమాట. మనకు మందు పెట్టే ఛాన్స్ లేనప్పుడు స్త్రీ పురుష వశీకరణం పూజ ద్వారా కేవలం ఫోటోల ద్వారా చేయడం జరుగుతుంది. వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా కూడా మన కాళ్ళ కింద రప్పించుకోవచ్చు అనమాట. అలాగే అఘోర పూజలు కానీ, చేతబడి పూజలు కానీ, నరదిష్టి కానీ, గృహదోషం కానీ, మీకు ఏ సమస్య ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్ చేయండి. ఖచ్చితంగా మీకు 5 రోజుల్లోనే పరిష్కారం అనేది చేస్తాము. కొత్తగా మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.